నమస్తే ఫ్రెండ్, హాయ్, గుడ్ మార్నింగ్. మనకు ఇది ఇది రోడ్డు మనకు కింద అందరికి బైక్ బైక్ ఇది కింద కింద బాయిలు ఉంటారు కదా, చె- చెల కింద పోయడానికి అటు కింద అందరికి పోతుంది. దాదాపు ఇటు ఒక అరవై మంది డెబ్బై మంది రైతులు ఉంటారు అటు. దాదాపు ఇక్కడ నుండి ఇక్కడ వరకు రోడ్ ఫేసు. మన రోడ్ నుండి ఒకటి రెండు థర్డ్ బిట్టు అక్కడ చెట్టు కనిపిస్తుంది. ఆ రోడ్ నుండి మనకు మూడో బిట్టు కనిపిస్తుంది విలేజ్. ఇది ల్యాండ్ మనకు రెండు ఎకరాల ఇరవై గుంటలు చిలక వచ్చింది మనకు. పత్తి చేను వేస్తుంది. యాప చెట్టు స్టేటు, అటు కొబ్బరి చెట్టు మనకు. ఆ కొబ్బరి చెట్లు ఉన్న స్టేటు, అక్కడ గుబ్బురు చెట్టు, అటు గడ్డివాము ప్లస్ కొబ్బరి చెట్లు. మొత్తం రెండు ఎకరాల ఇరవై గుంటల భూమి మనకు వచ్చింది రైతు దగ్గర నుండి. మన తక్కువ ప్రైస్ అంటే తక్కువ ప్రైస్ దొరుకుతుంది మనకి ల్యాండ్. భూమి మాత్రం స్క్వేర్ ఉంది, డబ్బా లెక్క ఉంది. చూడండి బాబు, రెడ్ సాయిల్ పత్తి వేసి ఉంది. పత్తి కూడా అన్ని తీసిర్రు. దీనిలో రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ అన్నీ వర్తిస్తాయి. ఈ ల్యాండ్ మీద ఎలాంటి కిరికిర్లు, గొడవలు, title area very very clear. మనం మెయిన్ రోడ్ నుండి దగ్గర ఉండదు అంటే మూడు థర్డ్ బిట్ వస్తుంది మనకు. రోడ్ ఫేస్ దాదాపు ఒక రెండు వందల నుండి మూడు వందల ఫీట్ల వరకు వస్తుంది రోడ్ ఫేస్ మనకు. రోడ్ ఫేస్ బాగా దాదాపు ఉంది. మనకు కార్ ఈస్ట్ ఫేస్ వస్తుంది. ఫేస్ మాత్రం ఈస్ట్ ఫేస్ మనకు, తూర్పు సైడు.